అదిగో ఆయన ప్యాంట్లు కొనడానికి వచ్చాడు. ప్యాంట్లు కొంటాడు, చొక్కాలు కొంటాడు, అన్నీ కొంటాడు. ఇక్కడ కొన్ కొన్న రోజే మోజు, పక్క రోజే ప్యాంటుది పిస్తా సరిపోదు, పిస్తా.
హాయ్ గైస్,
మళ్ళా పక్క రోజు అది మళ్ళీ ఒక రెండు సార్లు వేస్తాడు అంతే.
మళ్ళీ కొంటారు.
వేసిన తర్వాత మళ్ళీ ఒక నెల తర్వాత అది టైట్ అయిపోతుంది.
అయిపోయినట్టే.
దాన్ని టైలర్కి ఇచ్చి లూజ్ చేయిస్తాడు నడుం దగ్గర.
మళ్ళీ అది బాగాలేదని.
మళ్ళీ అదే షర్ట్ అయితే దాన్ని ఫుల్ హ్యాండ్స్ అయితే హాఫ్ హ్యాండ్స్ చేస్తాడు, హాఫ్ హ్యాండ్స్ అయితే ఫుల్ హ్యాండ్స్ చేస్తాడు. ఇంకా రోజు రోజుకి దాని మీద నస స్టార్ట్ అయిపోతుంది అన్నమాట. ఇది బాగాలేదు, అది బాగాలేదు, అక్కడ బాగాలేదు, ఇక్కడ బాగాలేదు అని. ఒక రెండు మూడు నెలలు ఎట్లో బలవంతాన వాడిన తర్వాత ఇంకా దాన్ని తీసి ఒక పంచెలో మూట కట్టి పైన వేసేస్తాడు. పైన వేసేసిన తర్వాత ఇంకా అదొక సంవత్సరం పాటు పైన ఉంటాయి అవి వాడకుండా. ఆ పైనుంచి మళ్ళా కిందకు వస్తాయి. కిందకు వచ్చి మళ్ళా దాన్ని లూజ్ చేయడము, టైట్ చేయడము చేసి వాటిని మళ్ళా బస్తాలకేస్తాడు. వేసి ఆ తర్వాత వాటిని ఎవరికైనా ఇచ్చేయడమో లేకుంటే పడేయడమో జరుగుతుంది. ఎన్ని వేల ప్యాంట్ అయినా ఎన్ని వేల చొక్కా అయినా అదే పరిస్థితి. కాబట్టి మేము సెలక్షన్లతో విసుగు వచ్చి మేమిద్దరం కూర్చొని ఉన్నాం, నేను నా కొడుకు. ఎట్లాగో ఆయనకి ఇప్పుడు నచ్చింది ఇంక రేపటికి నచ్చదని మాకు తెలుసు.